Mass TV news కి స్వాగతం. నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా తెలుగు తమ్ముళ్లు ఘనంగా నివాళులు అర్పించారు.
సమాజమే దేవాలయం, పేద ప్రజలే దేవుళ్ళు అనే సంకల్పంతో తెలుగుదేశం పార్టీని స్థాపించి ప్రజాకర్షితమైన అనేక సంక్షేమ పథకాలతో స్ఫూర్తిదాయకమైన పాలనను అందించి పేదోడి గుండెల్లో ఎప్పటికీ చిరస్మరణీయులైన అన్నా విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి వర్ధంతిని గురువారం నాడు హిందూపురం పట్టణంలో నాలుగు సింహాల సర్కిల్లో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఎన్టీఆర్ జోహార్, ఎన్టీఆర్ అమర్ రహే అంటూ నినాదాలు చేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ముఖ్య శ్రేణులు మరియు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ నందమూరి తారక రామారావు గారి 20వ వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ, ఎన్టీఆర్ పేద బడుగు బలహీన వర్గాల దేవుడు. ఎందుకంటే ఆనాడు వెనకబడిన వర్గాలు ఎంతో ఆర్థిక స్వావలంబనకు లోటుగా ఉన్నటువంటి సందర్భంలో తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలల్లో అధికారం తీసుకొచ్చి మహిళలకు, బీసీలకు, మైనార్టీలకు ఆర్థికంగా, రాజకీయంగా ఇది కల్పించినటువంటి వ్యక్తి ఎన్టీఆర్. ఆయన ఆశయాలు మనం అందరం కొనసాగించాలి. అదే బాటలో శ్రీ నందమూరి బాలకృష్ణ గారు అన్నగారి ఆశయాల కోసం నడుం బిగించి ఆశయాల్ని కొనసాగిస్తున్నారు. ఆ ఎన్టీఆర్ ఆశయాల్ని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, తెలుగుదేశం ఆధ్వర్యంలో ఈ రోజు బడుగులు, బలహీనులు అందరూ ముందుకు పోతున్న తరుణంలో ఆయన ఆశయాలకు మనం అందరం నడుం బిగించి ఆయనకి అంకితం అవుదామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.